Welcome to M B T V. పది రోజులుగా మిషన్ భగీరథ నీరు సరఫరా కాకపోవడంతో విసుగు చెందిన లక్ష్మి కాలనీ పంచాయతీ పరిధిలోని నాయకుల కాలనీ మహిళలు చెర్ల దోసిలపల్లి రహదారిపై ఖాళీ బిందెలతో రాస్తారోకో చేపట్టారు. లక్ష్మి కాలనీ పంచాయతీ పలు సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. ఎక్కడ చూసినా సమస్య ఎదురవుతుంది. పంచాయతీలో ఆరు నెలలుగా వీధి లైట్లు వెలగడం లేదని, కాలనీలోని చెత్తను ట్రాక్టర్ ద్వారా తీసుకుని వెళ్లడం లేదని, పదిహేను రోజులుగా మిషన్ భగీరథ నీరు సరఫరా కావడం లేదంటూ విసుగు చెందిన మహిళలు మంగళవారం రహదారిపై ఖాళీ బిందెలతో నిరసనకు దిగారు.
ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పదిహేను రోజులుగా మిషన్ భగీరథ నీరు సరఫరా కావడం లేదని పలుమార్లు పంచాయతీ అధికారులకు సిబ్బందికి తెలియజేసినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. తమ కాలనీలో ఆరు నెలలుగా వీధి లైట్లు వెలగడం లేదని, చెత్తను ట్రాక్టర్ ద్వారా తీసుకుని వెళ్లడం లేదని అడిగితే పంచాయతీలో నిధులు లేవని సమాధానం చెప్పి మొహం చాటేస్తున్నారని గ్రామస్తులు తెలిపారు. కిలోమీటర్ దూరం వెళ్లి నీరు తెచ్చుకోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ గ్రామంలో ఇన్ని సమస్యలు ఉన్నా పంచాయతీ అధికారులు పట్టించుకోవడం లేదని, ఇది ఏంటి అని కార్యాలయానికి వెళ్లి అడిగిన వారికి పొంతనలేని సమాధానాలు చెప్తున్నారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పంచాయతీ కార్యదర్శి మాకు వద్దు, తమ పంచాయతీని మేజర్ గ్రామ పంచాయతీలో కలపాలని డిమాండ్ చేశారు. నెలలు గడుస్తున్నా వీధి లైట్లు వేయకపోవడంతో వీధుల్లో తిరగలేకపోతున్నామని, వర్షాకాలం కావడంతో విష సర్పాలతో భయంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. మిషన్ భగీరథ కార్మికులు సమ్మె విరమించే వరకు తమకు ట్యాంకర్ ద్వారా త్రాగునీరు సరఫరా చేయాలని, వెంటనే కాలనీ వీధి లైట్లు ఏర్పాటు చేయాలని కోరారు. అధికారులు స్పందించి సమస్యలను పరిష్కరించాలని, లేని యెడల కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, మహిళలు పాల్గొన్నారు.
చీకట్లో వినాయకుడు పాక దగ్గరికి వెళ్తుంటే మా మనవడు దారి వెళ్ళాడు. చీకట్లో పాము కనపడట్లేదు, కరిస్తే చచ్చిపోవాల్సిందేగా. లైట్లు అంటే మీ వల్ల కాదు, నిధులు లేదు అంటారు.
లైట్లు ఆగి తెప్పించాను అమ్మా, తెప్పించా, వేస్తా
మాకు వెయ్యాలిగా, మాకు అటు వెయ్యాలి కదా. ఎన్ని నెలలు అయిందండి సార్?
ఎన్ని పని అయిపోయింది మరి.
ఆరు నెలలకు పైన అయింది సీతక్క సీతక్క వచ్చి ఎన్ని నెలలు అయింది?
ఒక్క నిమిషం,
అప్పుడు తెప్పించారు మీరు లైట్లు.
తెప్పించామమ్మా, వేయాలి కదా అమ్మా.
మాకేసి అసలు వేయట్లేదు.
పంచాయతీలో ఫండ్స్ లేవమ్మా.
ఇది అడవి ప్రాంతం సార్, లైట్లు లేకుండా ఉంటే పాములు రావచ్చు, ఏమి రావచ్చు. ఆ, పిల్లలు తిరుగుతారు, పెద్దలు తిరుగుతారు.
రేపు వేపిస్తా లైట్లు అయితే, రేపు వేపిస్తా, తెప్పిస్తా.
మీరు ఈ లైట్లు మొత్తానికి మీరు అట్లే అంటున్నారు.
అమ్మ ఒక నిమిషం,
ఆ?
కాదండి, మరి ఈ చెత్త డబ్బులు ఎట్లున్నాయండి? మరి ఈ చెత్త ఎట్లా తీసుకెళ్తాను?
మీరు చెత్త ట్రాక్టర్ పంపితే డీజిల్ అంటున్నారు.
ఈ చెత్త ఎట్లా తీసుకెళ్తాను? మరి మా ఇంట్లో చెత్త కదా, మా చెత్త కదా, మేము ఎక్కడ వేసుకోవాలి చెత్త?
ఏమండి
ఇది ఎట్లా తీసుకెళ్తారు చెత్త చెప్పండి మీరు?
మొన్న బ్లీచింగ్ చల్లనే చల్లట్లేదు
ఏమండి
ఈ చెత్త ఎట్లా తీసుకెళ్తారు చెప్పండి అసలు
బ్లీచింగ్ కూడా.
ఒక నిమిషం, ఒక నిమిషం.
మీరు?
పందులు తిరుగుతున్నాయి, జ్వరాలు
మరి ఆహా, అది కూడా తీసుకెళ్ళొద్దంటారా?
మరి మా చెత్త కూడా
వస్తున్నాయి, బ్లీచింగ్
ఇప్పుడు ఆహా, ఒక నిమిషం.
తీసుకెళ్ళాలి కదా దాంతోపాటు.
అరే ఇప్పుడు డబ్బులు అడ్జస్ట్ అయ్యేటప్పుడు దాన్ని తిప్పుతున్నామండి.
డబ్బులు
డబ్బులు రావాలి కదా నాకు, నేను ఎక్కడ
ఏకలేసుకుని
ఆ చెత్త
తీసుకొస్తా డబ్బులు,
కాడ టక్కులు టక్కులు చెత్త పోతుంది.
డబ్బులు రావాలి. దీనికి ఎట్లా వస్తున్నాయి డబ్బులు?
డబ్బులు నేను ఎక్కడి నుంచి తీసుకొస్తా? ఏది అమ్మా ఒక నిమిషం, దానికి కూడా రాలేవు అమ్మా, ఒక నిమిషం. లక్ష్మి గారు, లక్ష్మి గారు క్లియర్ కాదు.
డబ్బులు రావాలంటారు చూసాం మరి డబ్బులు మరి
ఇప్పుడు దానికి కూడా నేను ఐదు వందలు పోసామన్న డీజిల్. నిన్న బ్లీచింగ్ అయింది, అగో కొంచెం ఉంటే దాన్ని తిప్పా.
మరి మాకు కూడా ట్యాంకర్ తెప్పిండి, అట్లే పోసి ఓ నీళ్ళ ట్యాంకర్ తెప్పిండి మాకు కూడా.
మాకు కూడా మేము రోజు రమ్మంటారు సారు, నెలకొకసారన్నా రావాలా వద్దా ట్రాక్టర్?
అక్కడ వాటర్ ఇవ్వండి, ఆల్రెడీ అడిగా, అప్పుడు మాట్లాడారుగా, మాట్లాడారుగా.
మీరు అసలు బొత్తిగా రానియట్లేదు, నిధులు లేవంటారు, ఏం లేవంటున్నారు.
సంపులో వాటర్ లేవు.
సార్, వర్షాకాలం అంటే ఎప్పుడన్నా బ్లీచింగ్ పౌడర్ చల్లారా?
నిన్న రెండు సార్లు వచ్చి బెల్లం బెల్లే అక్కడ ఒక పై పైసలు ఇచ్చుకొని పోతాను.
చెప్పు.
మాది నాయకుల కాలనీ గ్రామం, లక్ష్మి కాలనీ పంచాయతీ, చర్ల మండలం. మాకు గత పదిహేను రోజుల పన్నెండు రోజుల కాడ నుంచి నీళ్లు లేవు. నీళ్ళు ఎందుకు రావట్లేదని మేము పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్తే మాకు పంచాయతీలో నిధులు లేవు, ఒక మాకు ఆ భాగ్యరథ వాళ్ళు ట్రైక్ చేస్తారట. సార్ మాకు ఒక ట్యాంకర్ అన్న పంపించండి, మేము నాలుగు రోజులు వాడుకుంటాము, ఏదో నీళ్ళు సర్ది పెట్టుకుంటామంటే మీకు ట్యాంకర్ పంపించడానికి కూడా మా దగ్గర ఆయిల్ లేదు, డీజిల్ లేదు, మేము ట్రాక్టర్కు డీజిల్ లేదు, నేను ఎట్లా పంపించాలన్నా. సరే అది పోతే వీధి లైట్లు అయితే ఇప్పటికీ ఆరు నెలలు అవుతుంది. లైట్లు వచ్చినాయి అంటాండు, పంచాయతీ ఆఫీసులో ఉన్నాయి అంటాడు, కానీ మాకు వేయట్లే. ఎందుకు వేయట్లేదు సార్ అంటే మాకు కరెంట్ వాళ్ళు ఈసీ ఇవ్వట్లేదు అంటాడు. ఈసీ ఎందుకు ఇయ్యడు కరెంట్ వాళ్ళు? మేము కరెంట్ లైన్ మీద అడిగితే మేము ఎందుకు ఇయ్యమమ్మ ఈసీ, చెట్లు ఉన్నాయి, చెట్లు కొమ్మలు వైర్లకు తగులుతున్నాయి, మేము ఈసీ ఇస్తే ఇప్పుడు ఎవడన్నా లైట్లు పెట్టేటోడు వాడికి ఏదన్నా ఎర్త అవుతుంది, ఎర్త అయితే చచ్చిపోతే ఎవరి మీదకి వస్తుంది, నా ఉద్యోగం వద్దని లైన్ మ్యాన్ అంటాడు. అంటే ఇప్పుడు మరి మా పరిస్థితి ఏంటి? ఊర్లో చెత్త కూడా ఎక్కడ చెత్త అక్కడే. మాట్లాడితే పంచాయతీ ఆఫీసులో డబ్బులు లేవంటాడు, ఇంటి పన్నులు కట్టండి అంటాడు. ఇంటి పన్నులు మేము ఎన్నిసార్లు కట్టాలి సంవత్సరానికి? కట్టే సంవత్సరానికి ఒక్కసారి. మీరు ఇంటి పన్నులు కడితే ఇస్తానంటాడు. వీధి లైట్లు ఇంటి పన్నులకి ఏం సంబంధం అండి?
లైట్లు అడిగినా ఇంటి పన్నే,
నిధులు లేవంటాడు.
చెత్త బండి అడిగినా
మరి నిధులు ఎందుకు రావట్లేదు మా పంచాయతీకి? అన్ని పంచాయతీలకు ఎందుకు వస్తున్నాయి? మా చెర్ల మా మా నాయకుల కాలనీ లక్ష్మి కాలనీ పంచాయతీకి ఎందుకు రావట్లేదు నిధులు?
కాదు, అక్కడ హాస్టల్ కాడికి పోతాంటే చెత్త బండికి డీజిల్ ఉంది, ఊర్లో
ఇంటి పన్ను కట్టమంటాడు. ఏ సంతకానికి వెళ్ళినా ఇంటి పన్ను అంటాడు. ఇంటి పన్నుకు దానికి లింక్ ఏంటి?
లేదా మాకు ఆ పంచాయతీ రద్దు చేసి చేత పంచాయతీలు కలపండి.
మాకు ఆగు మా అవన్నీ కాదు సార్, మాకేమంటాడు నిధులు రావట్లేదు మా లక్ష్మి కాలనీ పంచాయతీకి అంటాడు. మాకు అవన్నీ వద్దు సార్, మాకే నిధులు రావట్లేదని సర్ల సెక్రటరీని మా నా లక్ష్మి కాలనీ సెక్రటరీని ఒక్క సంతకం పెట్టి మాకు ఒక్క లెటర్ రాసిమ్మనండి సార్. మేము ఏడికి పోవాలి ఆడికి పోతాం, మా చేతనాయనకి ఆడికి పోతాం.
మా చేతనానికి అడిగిపోతాం.
లెటర్ రాసి ఒక సంతకం పెట్టమనండి నిధులు రావట్లేదని. మాకు ఇవన్నీ ఇబ్బందులు, ఈ సెక్రటరీ తోటి మేము ఇబ్బందులు పడలేము. ఏమంటాడు మేము పోయి అడిగితే సార్ అంటే దారెంబడి పోతాడు, కుక్కలు ఎన్నో మరుగుతాయి అంటాడు. అంటే మేము కుక్కలమా సార్? మేము కుక్కలమా? ఏదో ఒక కుక్క కడుతుంది అంటే కుక్కను రాయి పెట్టి సుడతాడట. ఎంత మందికి సుడతాడు సార్ సెక్రటరీ రాయి?
అవన్నీ మరి అంతే అన్ని.